హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఇక్కడ పెళ్లి సందడి చాలా సంతోషంగా జరిగిందండి. ఎంత హ్యాపీగా అంటే అంత హ్యాపీగా చాలా ఎంజాయ్ చేసాం. ప్రతి పనిలోన ఎంజాయ్ చేసుకుంటూ మేము పని చేసామన్నమాట. నేను ఫస్ట్ టైం అండి ఇలా ఎంజాయ్ చేయడం అయితే, ఎప్పుడూ చేయలేదు. డ్యాన్సులు, పాటలు, పనులు అన్నీ చేసుకుంటూ ఎంజాయ్ చేసామన్నమాట. ఇక్కడ వచ్చి పూల పందిరి కోసము పూలు మేమే కుట్టుకున్నామన్నమాట, వేరే వాళ్ళకి ఇవ్వకోకుండా. మామూలుగా డెకరేషన్ వాళ్ళకి చెప్పేస్తారు కదా, అలా కాకుండా మేమే ఇంట్లోనే ఆడవాళ్ళందరము కూర్చొని పూలు రెడీ చేసామన్నమాట. పందిరికి అయితే వేసాము. ఆ పందిరి ఫోటో కూడా ఇక్కడ పెడతానండి, చూడండి ఒకసారి ఎలా ఉందో కామెంట్ ద్వారా మాకు తెలియచేయండి. ఇక్కడ కనపడుతున్నటువంటి వాళ్ళందరూ పిన్నిలు, వదినలు, చెల్లెళ్ళు, అక్కగారు. ఎంత హ్యాపీగా ఉన్నామంటే అంత హ్యాపీగా ఉన్నామండి. Thank you.